దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. August 04. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనము. తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించెను. దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనము. జయించు జీవితము యొక్క రహస్యము ఇదే. మన జీవితంలోనికి ఏ అపవిత్రతను రానియకూడదు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్త ప్రభావమునందు సామాన్య విశ్వాసముంచుట ద్వారానే విజయం పొందగలము. ఒకవేళ సాతాను మనలను దినమునకు 1000 పర్యాయములు అపవిత్రపరచుటకు పూనుకొనినను ప్రభు రక్తములో అన్ని మారులు కడగబడి అపవిత్రత నుండి రక్షింపబడదుము. విశ్వాసముతో మనమిట్లు చెప్పవలెను: నేను అపవిత్రముగా ఉండగోరను, నేను శుద్ధీకరింపబడవలెనని కోరుచున్నాను. ప్రభువా, నీ రక్తముతో నన్ను శుద్ధీకరించి నన్ను కప్పుము. ఈ రీతిగా ఏ శోధననైనను జయించగలము. తన జీవితములో ఏమి జరగనయున్నదో దానియేలునకు తెలియదు. అయినను తన జీవితములో దేవుడు గొప్ప ఉద్దేశము కలిగి ఉన్నాడను విషయమును మాత్రము ఎరిగి ఉండెను. నీ పట్ల కూడా దేవుడు గొప్ప ఉద్దేశమును కలిగి ఉన్నాడని గుర్తించుము. దాని కొరకై నిన్ను సిద్ధపరచుచున్నాడు. కనుక అపవిత్రుడవు కాకూడదని నీ హృదయములో తీర్మానించుకొనుము. దానియేలు శాఖాధాన్యాదులను మాత్రమే పుచ్చుకొన నిశ్చయించెను. దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 12వ వచనము. అతడును అతని స్నేహితులను శాఖాధాన్యాదులను మించి ఏమియు కోరరైరి. పాలు గాని మరి ఏ పానీయమునైనను కనీసము పుష్టినిచ్చు ఆహారమునైనను వారు ఆశించలేదు. నీళ్లు శాఖాధాన్యాదులతోనే వారు తృప్తిపడిరి. ఈ ఆహారముతోనే వారు ఇతరుల కంటే ఆరోగ్యముగాను బలముగాను ప్రకాశముగాను యుందురని విశ్వాసము ద్వారా ఎరిగిరి.